పులివెందుల్లో జరగబోతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నిక విషయంలో అయితే గట్టి ధీమాతోనే ఉన్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అలాగని చెప్పి గెలుస్తుందా గెలవదా అనే టెన్షన్ టీడీపీలో కనిపిస్తుంది తప్ప వైసీపీలో లేదు అనేది కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. ఎందుకు అంటే ఒకటి ఖచ్చితంగా అది వైసీపీ స్థానమే, వైసీపీ సీటే. ఇప్పుడు మళ్ళీ దాన్ని వాళ్లే దక్కించుకుంటారా అనేది ఇప్పుడు పులివెందుల్లో రాజకీయ సమీకరణాలు మారాయా లేదా 2024 ముందు 2024 తర్వాత అనడానికి కూడా ఈ ఎన్నిక ఫలితాలు ఒక అతిపెద్ద పరీక్ష కాబోతున్నాయి వైసీపీకి. ఒకవేళ గనక ఈ సీటును గనక దక్కించుకోలేకపోతే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా పులివెందుల్లోనే పరిస్థితి ఇలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇక వైసీపీ భవిష్యత్తులో అధికారంలోకి రాదు అనేది కూటమి బలంగా ఫిక్స్ అయిపోద్ది. లేదు ఇక్కడ గెలుచుకుంటే గనక ఏడాది పరిపాలన సుపరిపాలన అని చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం లేదంటే తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో గెలవలేకపోయింది అంటే భవిష్యత్తులో కడపను క్లీన్ స్వీప్ చేస్తామన్నారు, అది సాధ్యం కాదని వాళ్ళకి అర్థమైపోద్ది. జడ్పీటీసీ ఎన్నికే కదా అనుకుంటే, ఎందుకంటే అక్కడ అలాంటి ఎఫర్ట్ పెడుతున్నారు. కానీ Jagan అయితే అంత ఎఫర్ట్ పెట్టకపోయినా, అంటే కూటమి లేదంటే టీడీపీ పెడుతున్న అంత ఎఫర్ట్ పెట్టకపోయినా మన మీద గెలిచేది ఎవడలే అన్నట్టుగానే ఉన్నారట. అంటే గెలుపు ఖాయం అనే ధీమాతోనే ఉంది వైఎస్ఆర్సీపీ. ఈసారి ఎలాగైనా ఆ సీటు మనం దక్కించుకోవాలి అనే గట్టి కసరత్తు అయితే చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఏం జరుగుద్దో చూడాలి.